Praise lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 57వ అధ్యాయం 2వ వచనం చూసుకుంటే, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చెయ్యు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నానని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే మనం తలంచినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, దేవునికి అనుకూలంగా ఉన్నటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, మనం ఏదైతే దేవుని పక్షాన చెయ్యాలనుకుంటున్నామో అలాంటివన్నీ కూడా దేవుడు మన పక్షాన్ని నుండి ఈ కార్యాలన్నీ జరిగిస్తాడు, సఫలము చేస్తాడని ఈ యొక్క భక్తుడు తెలియజేస్తున్నాడు. ఈ రోజు అవసరము నీది ఏదైనా కావచ్చు, కానీ నీ అవసరత దేవుని యొక్క మహిమలో తీర్చబడుతుంది. అట్టి విశ్వాసం, అట్టి కృప మీకు దయచేయను గాక. ఆమేన్. మీరు ఎప్పుడైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో, ఎప్పుడైతే మీరు దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటారో, మీరు చేయాలనుకున్న ప్రతి కార్యము ఆయన యొక్క నామములో నెరవేర్చబడి స్థిరపరచబడును గాక. ఆమేన్. God bless you all.